సడన్గా ఇరిగి పడిపోయింది ఈ కొమ్మ. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నాము. అసలు ఎందుకు ఇరిగిందో కూడా ఫస్ట్ అయితే అర్థం కాలేదు. తర్వాత చెట్టు పైన చూస్తే వాళ్ళు సగం కొట్టేసేసి సగం ఉందన్నమాట. కొంచెం గాలి అలా వచ్చిందే లేదో ఈ కొమ్మ ఇరిగిపడింది. అసలు ఫస్ట్ ఇరగంగానే ఏం అర్థం కాలేదు, ఏం జరిగింది ఏంటనేది. నేనేమో మిషన్ మీద ఉన్నాను. అక్కడ ఒక బుడ్డమ్మ ఏమో మాట్లాడతా నాకు వినిపిస్తున్నాయి అనమాట బయట ఆడుకుంటున్నట్టు. నేను ఆ పాప అక్కడ ఉందేమోనని గబగబా వెళ్ళి చూస్తే ఆ పాప లక్కీగా ఇంట్లో ఉంది. వాళ్ళు మొన్న మాకు కొమ్మలు కొట్టేశారు, ఆ నీళ్ళలోనే నడుచుకుంటూ వచ్చి కొట్టేశారని చెప్పి నేను వీడియో కూడా పెట్టాను. ఆ కొట్టిన వాళ్ళు సగం కొట్టేసి అలా వదిలేసి వెళ్ళారనమాట. ఆ రోజే వాళ్ళు కొంచెం కోపంగా ఉండి మేము తీయము అది ఇది అన్నారనమాట. ఆ రోజు ఏం జరిగిందంటే వా కంప్లైంట్ చేస్తే వచ్చారు, చెట్టు ఇటు ఒరుగుందని చెప్పాను కదా, వచ్చారు కొట్టారు. అవి కూడా కరెంటు వైర్ల మీద పడి మా ఇంటి ఎదురు వాళ్ళకి కూడా కరెంటు వైర్ తెగిపోయి, ఎక్కడ స్తంభం దగ్గర కూడా కాదు లోపల తెగిందనమాట. ఆ తెగిపోయి ఒక త్రీ డేస్ వాళ్ళకి కరెంటు కూడా లేదు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ, మాకు కూడా ఉంది కరెంటు, వాళ్ళకి ఒక్కరికే లేదనమాట. ఇంకా ఇంటి చుట్టూ వాటరు, కరెంటు లేదు. ఆ కొమ్మ ఆ రోజు వాళ్ళు కొట్టేటప్పుడే పడింది, దాని మీద పడితే వెంటనే తీయండి అంటే ఆ కరెంటు పని మాది కాదన్నారు. కొమ్మ పడిన దానికి కరెంటు పని మాది కాని దానికి సంబంధం లేదు కదా. ఇంకా ఆయనే వచ్చి కొంచెం ఆ కొమ్మనే ఇట్లా ఊగులాడిస్తే వైర్ నుంచి తప్పించుకుంది. కానీ ఆ వైర్ తెగింది వాళ్ళు కూడా చూసుకోలేదు. అందరికి కరెంట్ వచ్చాక మాకు రావట్లేదు ఏందని మళ్ళీ వాళ్ళు కంప్లైంట్. అంటే ఇప్పుడు వర్షానికి నీళ్ళు వచ్చేసి ఉన్నాయి కదా, మనం బాగు చేయించుకోవడానికి కూడా లేదు. పంచాయతీ వాళ్ళకి అదే సచివాలయం వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళే కరెంట్ వాళ్ళని పంపించారు, బాగు చేయించారు. కరెంట్ అయితే వచ్చిందిలే కానీ ఈ కొమ్మ అయితే మాత్రం సడన్గా పడింది. ఆ రోజు వాళ్ళ కొమ్మలు కూడా తీసి పక్క నరికేసి పక్కన ఏమన్నా వేయమని కొంచెం ర్యాష్గానే ఉన్నారు. ఇంకా తర్వాత మళ్ళీ కంప్లైంట్ చేస్తే వాళ్ళని మళ్ళీ ఇంకొక ఇద్దరిని పంపిస్తే వాళ్ళు తీసి పక్కనేసారనమాట. మనం పాపం అనుకున్నా నేను ఆ రోజు, ఆ నీళ్ళలో వచ్చి నరికేసి వెళ్ళారు కదా పాపం, ఆ వర్షం అప్పుడే వర్షం ఆగింది, ఆ వాటర్లోనే వచ్చి నరికేసి వెళ్ళారు అనుకున్నాం. కానీ వాళ్ళు అట్లా సగం పని చేసి వెళ్తారు, మళ్ళీ అది మనకే ప్రమాదం అని అప్పుడు అర్థం కాలేదు. ఈ రోజైతే మాత్రం ఆ కొమ్మ ఇరిగి పడిపోవడం, నిజంగా ఎవరన్నా ఉంటే వాళ్ళకి దెబ్బలు తగిలే కదా ఆ ప్లేస్లో, వాళ్ళ పంచలో పడింది అనమాట ఆ కొమ్మ వచ్చేసి. ఇంకా ఆయనే మళ్ళీ దాన్ని నరికి పక్కనైతే పడేశారు. ఇవి నేను కుట్టేమో నైటీలకి పై కుట్లేస్తున్నాను అనమాట. నిన్న ఇచ్చారు సోమవారం రోజు అనమాట ఇచ్చింది, ఇప్పుడు మంగళవారం రోజు కుడుతున్నాను. సోమవారం రోజు ఉదయం ఇచ్చారు. నేను ఎక్కి సగం నైటీ కుట్టాను, కరెంటు పోయిందనమాట. ఇంకా అంతలోకి చాలాసేపు వెయిట్ చేసా, కరెంట్ రాలేదు. తర్వాత డ్వాక్రా మీటింగ్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ రెడీ అయ్యి మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా ఆ రోజు అయితే కుదరలేదు. ఈ రోజేమో ఉదయమే అడిగారనమాట, కుట్టావా అని చెప్తే కుడతానులే అంటే నేను వాళ్ళకి ఇవ్వాలి అవసరం లేదే అనుకున్నా. రేపు హాస్పిటల్కి వెళ్ళబోతున్నారనమాట, రేపు అవసరమేమో అని చెప్పేసి నేను కొంచెం అశ్రద్ధ చేశాను. ఇప్పుడేం పాపం వాళ్ళు రెడీ అయిపోయి ఆటో మాట్లాడుకొని కుట్టేవా అని అడిగితే నేను ఏడ కుట్టాను, కుట్టలేదు. ఇంకా గబగబా కుట్లేద్దామని అలా మిషన్ ఎక్కాను, ఆ కొమ్మ ఇరిగింది. ఇంక మళ్ళీ అదంతా చూసి మళ్ళీ వచ్చి మిషన్ అయితే ఎక్కాను. నాలుగు నైటీలు అనమాట. నిన్నైతే అదే సోమవారం రోజు ఒక నైటీకి కుట్లేసేసాను, అది ఇచ్చేసా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక ఇంకొక రెండింటికి వేసాను, మూడోది కుడుతున్నాను, కరెంటు పోయింది. ఇవి ఫీడింగ్ నైటీలు అనమాట. ఇంకా జిప్పులు కూడా ఆ పై కుట్లు జిప్పుల దగ్గర కూడా వేసాను. కానీ అదేంటంటే మనం కొంచెం కంగారుగా కుడుతున్నాం కదా, కంగారుగా కుట్టేటప్పుడే తప్పులు కుడుతుంటాం అనమాట. జిప్పు దా అది రెండు జిప్పు దగ్గర కొంచెం కుట్టయితే పైన ఉన్న క్లాత్కి కూడా పడింది, అది కొంచెం ఊడదీసేసి, ఊడదీయటం ఏం లేదులేండి, కట్టర్ పెట్టి ఆ దారాల వరకు కట్ చేసి ఎంత కొంచెమే ఒక హాఫ్ ఇంచు ఒక నాలుగు కుట్లు పడి ఉంటాయేమో అంతే. ఇంకా ఈ నైటీలు కుట్లు వేసేసేసి వాళ్ళకైతే ఇచ్చాను. మూడు ఇచ్చానమాట. ఒకటైతే కరెంట్ లేదు, వాళ్ళు వెళ్ళాక అప్పుడు కరెంట్ వచ్చింది, దానికి కూడా కుట్లేసి పక్కన పెట్టేశాను అనమాట. ఈ మధ్య నాకు మిషన్ దగ్గరికి వెళ్ళడానికి అస్సలు టైం కుదరట్లేదు, కొంచెం లేటే పడుతుంది అనమాట. బ్లౌజ్ అయితే ఒకటి కట్ చేసి ఒక వారం అవుతుంది. నేను ఈ మధ్య మిషన్ కూడా ఎక్కలేదు. ఈ వర్షాల దెబ్బకి మళ్ళీ ఇంట్లో నాకు కొంచెం హెల్త్ బాగోక ఒక కొంచెం ఇబ్బందిగానే ఉందన్నమాట. అందుకని చెప్పేసి మిషన్ కూడా ఎక్కలేదు. ఇక నైటీలు అంటే పై కుట్లు వేయడానికి తీసుకున్నాను. ఇక ఇది ఇప్పుడే తలస్నానం చేసి వచ్చాను, అందుకే నా అవతారం అట్లా ఉంది. తలకి గుట్ట కట్టుకుంటాం కదా, అది ఓడదీసేసి ముందు వాళ్ళు నైటీలు అడిగారు కదా అని ఇచ్చేసాను. ఇక్కడ వరకు మంగళవారం రోజుది వీడియో అయిపోయింది. ఇది బుధవారం రోజు, ఇప్పుడు ఈ రోజుది అనమాట ప్రజెంట్. నీళ్ళైతే మాకు తగ్గలేదు, గుంట్లో నీళ్ళు తగ్గినాయి కానీ వాకిట్లో నీళ్ళు అయితే మాత్రం అంతే ఉండయి. బాగా చిక్కగా అయిపోయి వాసన అనమాట, మురుగు వాసన వస్తున్నాయి. మొన్నటి వరకేమో అదో రకమైన నీచు వాసన వచ్చింది, కానీ ఇప్పుడేమో మురుగు వాసన వస్తున్నాయి. వా మోటార్లు వేసి ప అక్కడి నుంచి నీళ్ళు తీస్తున్నారు కూడా. మా వెనక బజార్లో తగ్గిపోయినాయి, ఇప్పుడు మా బజార్లో నిన్న పెట్టారు మోటారు, చూశారు కదా ఎట్లా ఉండయో. కాఫీ డికాషను, టీ డికాషన్ కన్నా కూడా ఇంకా నల్లగా ఉన్నాయి, చిక్కదనం వచ్చేసినాయి అనమాట. ఇంకా మా వారేమో అక్కడ వాళ్ళు మోటార్లు పెట్టారు కానీ నీళ్ళు అటు వెళ్ళడం లేదంట. రాత్రి చెప్పారు అక్కడ గాడి కొట్టండి వస్తాయని. ఇంకా నైట్ అంటే పురుగులు పాములు అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు వద్దులే అనుకున్నాం. ఈ రోజైతే మాత్రం అదంతా ఆ నీళ్ళు అటు వెళ్ళడానికి దారి చేస్తున్నారనమాట. దారి చేసేస్తే నీళ్ళు అటు వెళ్తాయి. చాలా కష్టంగా ఉంది, అవి మనకు అలవాటు లేని పనులు కదా. మనమేమో మగ్గం పని, అవి పారక అస్సలు తెగట్లేదు. గట్టగట్ట కొంచెం అయితే కొట్టారు. తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడ ఏదో పిలిస్తే అటు వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనేమో ఈ శారీకి ముళ్ళేయాలి, ఇవి పోగులు తీసి ముళ్ళైతే వేస్తున్నాను. అయితే దీనికి మీరైతే ఎంత ఎవరన్నా ముళ్ళేసే వాళ్ళు చూస్తున్నట్టయితే మాత్రం ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఎవరన్నా మనకి కొంచెం క్లోజ్గా ఉన్న వాళ్ళ వరకు అయితే వేస్తాను, అందరూ వచ్చి వేయించుకోలే, ఎందుకంటే మాకు ఇక్కడ అందరూ ఎవరి చీరలు వాళ్ళు ముళ్ళేసుకుంటారనమాట. ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు నా చేత వేయించుకుంటారనమాట. ఇంకా దీనికైతే పోగులన్నీ తీసేసాను.
ఊడదీసేసి ముళ్ళు అయితే వేసేసాను. మా వారు అక్కడ ఆ పని చేసేటప్పుడే నేను ఈ పోగులన్నీ ఊడదీస్తున్నాను అనమాట. ఈ ఊడదీసేసి ముళ్ళు అయితే వేసేసి ఈ చీరకి ఫాల్ కూడా ఉదయం వేసాను. వాళ్ళు శారీ కోసం వచ్చారు. మనం ఏంటంటే చీర ఎప్పుడో ఇచ్చారు, అర్జెంట్ అనగానే అవి కుట్టేసేస్తున్నాం, ఈ అర్జెంట్ లేని పక్కన పెట్టేసేస్తున్నాం. అందుట్లో మనం ఎక్కడమే సభ అంటే ఆరు నెలలు అనమాట. ఎప్పుడు ఎక్కుతామో ఎప్పుడు మిషను జోలికి వెళ్ళమో తెలీదు. ఈ బ్లౌజ్ వచ్చేసి శుక్రవారం రోజో గురువారం రోజో కట్ చేసా, ఇక్కడే పెట్టాను అనమాట. మళ్ళీ ముక్కలు పోతాయి, పీసులు అన్నీ పోతాయి అని చెప్పేసి ఈరోజు మళ్ళీ బయటికి తీసి కట్ చేస్తున్నాను అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి వెనకాల ఉక్సులు, ఫ్రంట్ వచ్చేసి నెక్ థ్రెడ్ కట్టుకుంటున్నారు కదా ఆ డిజైన్ అనమాట.